పేద వర్గాలకు ఎన్టీఆర్ వైద్య సేవలను రాష్ట్ర ప్రభుత్వం చేరువ చేసింది అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాతగాజువాక సన్ రైజ్ పిల్లల ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవలను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పీపీపీ విధానాన్ని కొందరు కావాలి అని వ్యతిరేకిస్తున్నారని, దాని విలువ తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పారు. ప్రభుత్వ పరంగా సేవలు అందిస్తూనే ప్రైవేట్ సంస్థలను ప్రోత్సహించడం ద్వారా పేదలకు ఖరీదైన వైద్యం అందుబాటులోకి వస్తుంది అని అన్నారు. చిన్నపిల్లలకు వైద్యం సంరక్షణ విషయంలో ఆసుపత్రి అందిస్తున్న సేవలు గొప్పవని కొనియాడారు. మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ టి తిరుపతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ శంకు గణేష్, నియోజకవర్గ తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
10 సంవత్సరాల తర్వాత క్యాష్లెస్ ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవలో సార్ చేతులుగా మీదుగా ప్రారంభం కావడం చాలా ఆనందంగా ఉంది. మా గురువు గారు, డాక్టర్ గారు అన్నీ చెప్పారు, అన్ని విషయాలు. ఈ 10 సంవత్సరాల్లో మేము ఫేస్ చేసిన రకరకాలైన ప్రాబ్లమ్స్లో మెయిన్ ఇక్కడ ఎఫోర్డబిలిటీ అండి. కొంచెం రూరల్ పీపుల్ ఎక్కువ వస్తారు, సిటీ పీపుల్ వేరు. ఈ ఆరోగ్యశ్రీ నేను తీసుకున్నా అంటే ఏదో ఒకటి ఆబ్లిగేషన్ ఉండేది సార్. ఒకసారి ఫైర్ ఎన్ఓసి అని, ఒకసారి గైనిక్ అటాచ్డ్ ఉండాలని. మాది hospital only pediatrics, exclusive pediatrics and pediatric surgery. So దానివల్ల గవర్నమెంట్ కొంచెం గైడ్ లైన్స్ సడలించడం వల్ల మనకి ఈజీ అయింది తీసుకోవడం. దాదాపు 3 ఇయర్స్ నుంచి మన అప్లికేషన్ పెండింగ్లో ఉండి 1 మంత్ బ్యాక్ అప్రూవల్ అయింది. దానికి శ్రీను గారి సహకారం కూడా చాలా ఉందండి. సార్ తోటి కూడా నేను ఒకసారి ఆరోగ్యశ్రీ ఆఫీస్కి వెళ్ళాను, సెక్రటేరియట్కి కూడా వెళ్ళాను. సార్ ఈ జర్నీలో సార్ నాకు అన్ని విధాలుగా అండగా ఉన్నారు. ఆయనకి మళ్ళీ ఇంకొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. సన్ రైజ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ అంటే ఓన్లీ డాక్టర్ తిరుపతి ఒక్కరే కాదు, సార్ చెప్పినట్టు పిడియాట్రిక్ సర్జన్స్ ఉన్నారు, పిడియాట్రిషియన్స్ ఉన్నారు, నియోనేటాలజిస్ట్ ఉన్నారు. ఇదంతా టీం వర్క్. కాకపోతే ఫ్రంట్లో నేను కనిపించచ్చు, కానీ ఇలా అందరి టీం వర్క్ వల్లే మా ఈ సన్ రైజ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ని విజయవంతంగా ఈ 10 సంవత్సరాలు నడపగలిగాను. మీ అందరి సహాయ సహకారాలు ఇలానే ఉంటే ఇంకా మెరుగైన వైద్యం, మెరుగైన ప్రమాణాలు తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తాను.
సన్ రైజ్ చిల్డ్రన్ హాస్పిటల్లో మన ప్రభుత్వం ఏదైతే పేదవాడికి వైద్య సేవ, కార్పొరేట్ వైద్య సేవ అందాలి అనే ఆలోచనతో ఎన్టీఆర్ వైద్య సేవ సర్వీసెస్ మరి ప్రైవేట్ హాస్పిటల్ ద్వారా పేదవాడికి అందించాలన్న ఆలోచన ఈరోజు దాన్ని తీసుకొని మరి ఇక్కడ ఆ సేవలు ప్రారంభించడం జరిగిందండి. ఇక్కడ పేదవాడికి ఆ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఉంటే సరిపోతుంది. వైట్ కార్డు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా ఈ హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది. అయితే పిల్లలకి అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ ఇక్కడ సన్ రైజ్ హాస్పిటల్లో మన గాజువాక ప్రాంతంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ హాస్పిటల్ కూడా మరి డాక్టర్ తిరుపతిరావు గారు వారు ఇది ప్రారంభించారు 10 సంవత్సరాల క్రితం.
మీరే ప్రారంభం.
అదే అప్పుడు వారు స్టార్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే పిల్లలకి ఎవరికైనా సరే, పుట్టినటువంటి పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే వాళ్ళు చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేయడం ఇక్కడ జరిగేది. ఇప్పుడు కూడా 10 సంవత్సరాల తర్వాత కూడా చాలా అద్భుతంగా వాళ్ళు సేవలు అందిస్తున్నారు. అయితే వీళ్ళ సేవలను గుర్తించి ప్రభుత్వం ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ సర్వీసెస్ ని ఇక్కడ ప్రారంభించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. అందుకే వైద్య రంగాన్ని ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచన. ఇందాకలా మాట్లాడుతూ డాక్టర్ గారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ అన్నారు. ఇది కరెక్టే. ఆరోగ్యశ్రీ కింద ప్రారంభించినటువంటి సేవలే ఇది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ కింద పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ విషయం గమనించాల్సింది ఏంటంటే, ఒక మంచి ఆలోచన ఏ ప్రభుత్వం చేసినా సరే దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఈ వైద్య సేవలు అందించలేకపోతున్నారు. అలాగే ప్రజలకు కూడా ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో చేసుకుంటే మెరుగైనటువంటి వైద్య సేవ అందుతుందన్న ఒక ఆలోచన చాలా మంది ప్రజల్లో ఉంది. అలాగే పేదవాడికి కూడా కార్పొరేట్ వైద్యం చేయించుకోవాలన్న ఒక కోరికని ప్రభుత్వం నెరవేరుస్తుందన్న ఒక ఆలోచన కూడా ప్రజల్లో ఉంది. కనుక ఈ సర్వీసెస్ ఇక్కడ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు పేదవాడికి, వాళ్ళ పిల్లలకి, పుట్టినటువంటి పిల్లలకి మెరుగైనటువంటి వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి క్వాలిఫైడ్ డాక్టర్సే ఉన్నారు. బట్ చాలా మంది ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేర్చుకోవాలి ఈ సేవలను ఒక ఆలోచనతో పేదవాడు ఉన్నారు. ఆ కళ ఈరోజు సాకారం కాబోతుంది. ఈ సందర్భంగా నేను మరి సన్ రైజ్ చిల్డ్రన్ హాస్పిటల్ అధినేత అయినటువంటి తిరుపతిరావు గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి కొంత ప్రభుత్వం పరంగా కొంత ఆర్థిక సాయం, ఇది పేదవాడికి ఇచ్చేటువంటి సాయం ఇది. కనుక బాగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మంచి వైద్య సేవలు అందించాలని చెప్పి కోరుకుంటున్నా. అయితే ఇందాక మాట్లాడుతూ ఒక మాట అన్నా, ఆరోగ్యశ్రీనే ఎన్టీఆర్ వైద్య సేవల కింద మార్చారు. ఏ ప్రభుత్వం పెట్టినటువంటి పథకాన్నైనా సరే అది ముందు కొనసాగించాలని ఒక ఆలోచన అని చెప్పి. కానీ ఈరోజు ఏం జరుగుతుందంటే పీపీపీ మోడ్ అనేసరికి PPP public private participation అది అనేసరికి హాస్పిటల్ అందులో నిర్మాణం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ వైద్య సేవలు కూడా పీపీపీ మోడే. ఇందులో private hospital, government, people participation తోనే ఇది కొనసాగుతుంది. కానీ ఇదే మళ్ళీ తప్పు పడుతున్నారు కొంతమంది. కనుక ఎప్పుడు కూడా ప్రజలకి మెరుగైనటువంటి వైద్య సేవ అందించడానికి కోసం మనం ఎప్పుడు కూడా కొన్ని ఇలాంటివి కొనసాగించాలి, ఏ ప్రభుత్వాలు పెట్టినా సరే. అలాగే పీపీపీ మోడ్ కింద ఏదైతే హాస్పిటల్ నిర్మాణం చేద్దాం అనుకుంటున్నామో, వైద్య సేవలు వద్దాం అనుకుంటున్నామో, దానికి తప్పుదోవ పట్టించడం కూడా మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తుంది ఈ సందర్భంగా.
అల్టిమేట్ గా పేదవారికి మనం వైద్య సహకారం అందించాలి, సదుపాయాలు అందించాలి, మంచి డాక్టర్స్ తయారు చేయాలి. దానికి ఈ పీపీపీ మోడ్ కూడా చాలా మంచి ఆలోచనే. ఇంకేం లేదు, ఈ వైద్య ఏదైతే ఈ వైద్య రంగంలో అందిస్తున్నటువంటి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఎన్టీఆర్ వైద్య సేవ కావచ్చు, ఇవన్నీ కూడా పీపీపీ మోడ్లో ఉన్నటువంటి అనే విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం, పేదవాడిని దృష్టిలో పెట్టుకొని చెప్పి తెలియజేస్తూ, మరి నేను తిరుపతి గారికి ఆల్ the best తెలియజేస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను.